ఇంకో చోట, ఇంకో చోట మన పనుల నిమిత్తం పోతుంటాం. పొలిమేర దాటిపోయి మంచం మీద పడుకోకూడదు, మంచం మీద పడుకోకూడదు. మస్తుగున్నాయి నియమాలు. చాలా మంది కంకణం కట్టుకుంటే మాకు వద్దయ్యా అంటారు. ఎందుకు? కంకణం అంటే ఏంటి?
అయ్యా, మంత్రాలు చదువు అయ్యా.
కంకణబద్ధులై ఉండడం.
మంత్రాలు చదువు.
భక్తితో.
అవునా?
ఆహా, ఇప్పుడు చేస్తారు, అర్చన కట్టేసి ఒడిబియ్యం ఈరోజు అమ్మవారికి.
ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోవిందాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం శివాయై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యవాసాయై నమః. ఓం వింధ్యాచల విరాజితాయై నమః. ఓం అమ్మ, ఆడవాళ్ళు కుంకుమతో పూజ చేయండి, మగవాళ్ళు పుష్పాలతో పూజ చేయండి.
సాయి, వెంకటేష్ మామ వచ్చింది చూడు.
ఓం వింధ్యా
అవునా?
ఉంది. తలా రెండు అక్షింతలు తీసుకోండి. నిదానంగా దిగండి అమ్మా. అత్యటు అక్షింతలు ఆడిచ్చినట్టు. కొద్దిగా అందరూ వెనక్కి జరిగి ఫ్రీగా ఉండండి. ప్రదక్షిణ నమస్కారం చేయాలా? అందరు దిగి వచ్చినాక ప్రదక్షిణం చేయండి. ఐదు చుట్లు తిరగండి.
అట్లా ముందు కొంచెం అవతల కొంచెం
శ్రీ అరుణాచల దేవతాభ్యో నమః. భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. అక్షింతలు తీసుకున్నారా? ప్రదక్షిణం తిరగండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ. త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన శ్రీ భవానీ శంకర స్వామి రక్ష మాం, రక్ష మాం, రక్ష మాం సదా. ఏంటి లోపలికి పోయి ఇప్పుడు పూజ కూర్చున్న దంపతులందరూ మీతో పాటు చెప్తున్నా. కావేరి తుంగభద్రా చ కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. నేను ముందు మంత్రం చెప్పిన ఆపోయిష్టామయో మొత్తం చెప్పి చేస్తున్నాం. అవి ఎంతో పవిత్రమైన జలాలు. అందుకనే స్వామికి మనము అన్ని ఆర్ఘ్యపాద్య ఆచరణలు స్నానానికి అన్నిటికీ వినియోగిస్తాం. ఇప్పుడు ఆ ప్రసాదం చేసినప్పుడు
పూలదండ పట్టుకో.
మనం మాట్లాడేటప్పుడు పప్పుగా తెలియకుండా బియ్యంలో ఉన్న సన్న పురుగు వచ్చిండొచ్చు, తెలియకుండా వెంట్రుక వచ్చిండొచ్చు, మనకు కనిపించవు.
పూలదండ కట్టుకో.
తెలిసి చేసినా తెలియక చేసినా ఇప్పుడు తెలియకుండా ఆ ఉల్లిగడ్డ తాకుతాం, తాగకుండా ఉంటుందే? ముళ్ళు మీద కాలు కాలు పెడతాం, గుచ్చుకోకుండా ఉంటుందే? వీడు చూడలేదు లేని పక్కన పండుకుంటుందే? ముళ్ళు ఏమన్నా గుచ్చుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా పొరపాటు పొరపాటే, తప్పు తప్పే. తెలియకుండా మనకు తెలియకుండా పడినా కానీ ఒక వెంట్రుక పడింది అనుకోండి, స్వామి స్వీకరిస్తాడా? స్వీకరిస్తాడు. కాబట్టి ఆ పవిత్రమైన జలంతో ప్రోక్షణ చేసి మేము మంత్రం చెప్పినప్పుడు అది అమృతంతో సమానమైపోతుంది. మనం గాయత్రి మంత్రం చెప్తాం నైవేద్యం ఇచ్చేటప్పుడు, అమ్మవారి మంత్రం. ఆ మంత్రం చెప్పినప్పుడే ఏ దోషాలున్నా తొలగిపోయి అమృతంతో సమానమవుతుంది. అప్పుడు 5 సార్లు 5 మంత్రాలు చెప్తే మీరు 5 సార్లు చూపిస్తే అమ్మవారు స్వీకరిస్తారు నైవేద్యాన్ని. కాబట్టి నైవేద్యం ఎప్పుడు పెట్టినా పండు కానీ ఏది పెట్టినా మనకు తెలియకుండా పండ్ల లోపల పురుగు ఉండొచ్చు, పండ్లలో పురుగు ఉంటుంది లోపల, తెలియకుండా సన్నటి పురుగులు ఉంటాయి. ఇట్లా ఏ దోషాలున్నా వల్ల తొలగిపోతాయి అన్నమాట. ఆ నీళ్లు మనకు వచ్చిందే పూజ చేసుకొని గంగ పూజ చేసుకొని చేయాలి. ఇప్పుడు మంత్రం చెప్తా, అమ్మవారికి చూపేయండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఇప్పుడు చూపేయండి 5 సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. శ్రీ జ్ఞాన సరస్వతి రూపేణ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాభ్యో నమః. అవసరార్థం నారికేల కదలీఫల దధ్యోజన నివేదనం నారికేల మిశ్రిత అన్న నివేదనం సమర్పయామి. నివేదనానంతరం 3 సార్లు కలశంలో నీళ్లు అమ్మవారికి చూపించి వదిలిపెట్టండి కింద. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. ప్రసాదాలు ఒకసారి నీళ్ళు వదిలిపెట్టండి. ఉత్తరాపోషణం సమర్పయామి.
మొత్తం ఇట్లా పెట్టేసి విగ్రహం పక్కకి పెట్టేసి కదిలించిన.
కుంకుమ సదా పూజిత సరస్వతి భగవతే నిశ్శేషజాడ్యాపహ. మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో జ్ఞాన సరస్వతి ప్రచోదయాత్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి శ్రీ జ్ఞాన సరస్వతి నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతి రూపిణ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః. ఆనంద మహామంగళ ఆనంద నీరాజనం సమర్పయామి. హారతి కళ్ళకద్దుకోండి. జై బోలో వాసవి మాతాకి జై బోలో జ్ఞాన సరస్వతి మాతాకి జై బోలో మహాలక్ష్మి మాతాకి జ్ఞాన సరస్వతి మాతాకి జై.
జై. జై. జై.
వాసవి
జై జై వాసవి. జై జై వాసవి.
వాసవి.
జై జై వాసవి. జై వాసవి.
జై వాసవి.
జై బోలో వాసవి మాతా కి జై బోలో బాలా త్రిపుర సుందరి దేవి కి జై బోలో లలితా మాతా కి జై బోలో దుర్గా మాతా కి
జై. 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 జై.
జై వాసవి.
జై జై వాసవి.
జై బోలో వాసవి మాతా కి జై. బోలో విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి జై. జై బోలో ఎల్లమ్మ తల్లికి.
చాప దిగి ప్రదక్షిణ చేయాలండి. చాప తీయాలి.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కొబ్బరికాయలు అన్నీ అమ్మవారి మీద. కొబ్బరికాయలు, పండ్లు అమ్మవారి మీద.
ఉంది.
ॐ सरस्वति नमो नमः, मा सरस्वति नमो नमः, विद्यादायिनि नमो नमः, हंसवाहिनी नमो नमः। ॐ सरस्वति नमो नमः, मा सरस्वति नमो नमः, विद्यादायिनि नमो नमः, हंसवाहिनी नमो नमः। ॐ सरस्वति नमो नमः, मा सरस्वति नमो नमः, विद्यादायिनी नमो नमः, हंसवाहिनी नमो नमः। ॐ सरस्वति नमो नमः, मा सरस्वति नमो नमः, विद्यादायिनी नमो नमः, हंसवाहिनी नमो नमः।
అయ్యా, అయ్యా.
టెంపుల్లో ఉన్నా, మళ్ళీ చేస్తా. పెబ్బేరు టెంపుల్లో ఉన్నా, మళ్ళీ చేస్తా. సరే, సరే, దింపండి.
సహాయకరం చేయగలరని సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాం సార్.
ప్రెసిడెంట్ అతనికి.
తర్వాత
దయచేసి నిశ్శబ్దంగా ఉండగలరని మనవి. మరి ఒకసారి చెప్తున్నాం, నిశ్శబ్దం.
ఈరోజు నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా గౌరవనీయులు ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, మరియు మార్కెట్ చైర్మన్, మరి పెబ్బేరు లోకల్ కాంగ్రెస్ నాయకులు, ఇతరులు, తర్వాత ఇక్కడికి వచ్చిన ఆర్య వైశ్యులు మరియు మహిళలకు అందరికీ నా శుభాభినందనలు. అయితే ఇంతకుముందు నేను ఈ గుడి ఫౌండేషన్ నుంచి 25 సంవత్సరాలు నేనే అధ్యక్షుడిగా ఉన్నా. నేను మొన్ననే జిల్లాకి వెళ్ళిపోయిన తర్వాత జిల్లా చేత ఇప్పుడు మహేష్ గారు కొత్తగా అధ్యక్షుడైనరు. తర్వాత మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం ఏమనగా, వైశ్యులకు సహజంగా ప్రభుత్వ పథకాలు ఏవి రావు, 99%, 1% ఎవరికో వస్తాయి. తర్వాత మేము ఏం ఆశించినా టెంపుల్కు, కన్యకా పరమేశ్వరి కమ్యూనిటీ హాల్కు తప్పితే మా సొంతంగా పెద్దగా ఆశించేది ఉండదు. ఇది ఈ గుడి స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ రావుల రవీంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని ఫండ్స్ వచ్చినాయి, తర్వాత చిన్నారెడ్డి గారి నుంచి వచ్చినాయి, తర్వాత నిరంజన్ రెడ్డి గారి నుంచి వచ్చినాయి, తర్వాత రావుల చంద్రశేఖర్ గారి నుంచి వచ్చినాయి. ఇది అమ్మవారి దయ. అంటే ఇప్పుడు మేము అడగడం లేదు ఎమ్మెల్యే గారిని, భవిష్యత్తులో కూడా కన్యకాపరమేశ్వరి టెంపుల్ ఒకటి పెబ్బేరులో ఉందని గుర్తుపెట్టుకొని ఏదైనా ఛాయిస్ వచ్చినప్పుడు ఎంపీ ఫండ్స్ కానీ ఇంకేమైనా ఫండ్స్ కానీ, అంటే వారి పేరు కూడా చిరస్థాయిలో ఒక వైశ్యులకు నేను ఒక పని చేసిన అన్నట్లు చేయగలని సభాముఖంగా చెప్తున్నాను. ఆ తర్వాత వైశ్యుల ఓట్లు కూడా దాదాపు 240 ఇళ్ళు ఉన్నాయి, ఒక 1000 ఓట్ల పైన ఉన్నాయి. వైశ్యులై కొద్దిగా నమ్మకమైన ఓట్లు. మేము అది ఎవరో డబ్బులు తిని ఎక్కడ వేస్తారో తెలియదు కానీ మేము డబ్బులు ఇస్తాం, ఓట్లు ఇస్తాం, అది వైశ్యుల నమ్మకం. కనుక భవిష్యత్తులో ఏదైనా వైశ్యులకు చిన్న చిన్న సమస్యలు వచ్చినా, వ్యాపారపరంగా ఏదైనా వచ్చినా భవిష్యత్తులో ఎంపీ ఫండ్స్ కానీ నేను ఇప్పించి ఈ గుడి అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం కాగలరని మనం. ఎంపీ ఫండ్స్ నుంచి ఒకటి మహిళా కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయిస్తే మహిళలకు ఇక్కడ పైన హాల్ కట్టిస్తాము, మంచిగా ఉంటుంది. ఎందుకంటే.